రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత రోడ్ల వ్యవస్థ రోజు రోజుకు చాలా చాలా అధ్వాన్నంగా మారింది. ముఖ్యంగా Kadapa జిల్లాలో Kadapa వేంపల్లె మధ్య ఉన్నటువంటి రహదారి చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు నిన్న ఈరోజు సీఎం ప్రోగ్రాం ఫిక్స్ అయింది. అంటే రేపు వస్తున్నాడు బుధవారం రోజు, అంటే పంతొమ్మిదో తారీఖు Kadapa జిల్లాలోని Kamalapuram నియోజకవర్గం Pendlimarri మండలానికి గౌరవ సీఎం సీఎం గారు వస్తా ఉన్నారు. సీఎం గారు వస్తున్నారనే ఉద్దేశంతో Pendlimarri Pendlimarri మండలంలో వేంపల్లి Kadapa మధ్యలో ఉన్నటువంటి రహదారిని తాత్కాలిక మరమ్మతులు చేస్తా ఉన్నారు. గత పదిహేడు నెలలుగా గుంతలమయమై వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ఏమాత్రం చెల్లించినటువంటి సంబంధిత అధికారులు మరి ఎందుకు ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన హుటాహుటిగా చర్యలు చేపస్తా ఉన్నారు? ఓయమ్మ తెచ్చి కంకర తోలి, గ్రావెల్ పోసి, తార తెచ్చి, వాటి పూడ్చి, మనుషులను పెట్టి ఎంత మరి ఈ శ్రద్ధ గతంలో ఎందుకు లేదు? గతం ఎందుకు?